నమస్తే, నేను Sreeja, tarot card reader, crystal healer and Lama Fere therapist. ఈ ఎపిసోడ్స్లో మనం ద్వాదశ రాశులకి సంబంధించిన tarot card predictions చూద్దాము. ప్రెడిక్షన్స్తో పాటు డిస్క్రిప్షన్లో మీ ప్రాబ్లమ్స్కి తగ్గ సొల్యూషన్ ఇవ్వడం జరుగుతుంది. అంటే స్విచ్ వర్డ్స్ రూపంలో మీకు మంచి సొల్యూషన్ ఇవ్వడం జరుగుతుందన్నమాట. మార్నింగ్ అలాగే ఈవినింగ్ 28 సార్లు, కుదిరిన వాళ్ళు ఇంకా టైం ఉంది అనుకునే వాళ్ళు 109 సార్లు ఆ స్విచ్ వర్డ్ని జపం చేయండి. ఖచ్చితంగా మర్చిపోకుండా బ్రేక్ ఇవ్వకుండా చేసినట్లయితే కనుక ఏదైతే ప్రాబ్లమ్స్తో మీరు ఇబ్బంది పడుతున్నారో దాని నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. అలాగే మన వీడియో చూస్తున్న ప్రేక్షకులందరికీ కూడా ఒక చిన్న రిక్వెస్ట్, అదేంటంటే ప్రతి ఒక్కరూ కూడా మనకున్న స్వార్థపూరితమైన కోరికల కోసం దేవుణ్ణి మొక్కడం, దేవుణ్ణి మొక్కేది ప్రాపర్ వేలో మొక్కుకోండి. జంతు బలి ఇవ్వడం లేకపోతే జంతువుల్ని బలి ఇవ్వడం లాంటిది ఇలాంటివి చేయకుండా ఉండడం మంచిది. రీసెంట్గా జరిగిన కొన్ని ఇన్సిడెంట్స్కి నేను చాలా బాధపడడం జరిగింది. కాబట్టి అవి ఇక్కడితో ఆగిపోవాలనేది నా కోరిక. వాటికి కూడా జీవం ఉంటుంది, ప్రాణం ఉంటుంది, కాబట్టి బ్రతకడానికి అవి కూడా అర్హులు అనేది నా ఒపీనియన్. అలాగే స్ట్రీట్ డాగ్స్ని కూడా ఆదరించండి. ఎండాకాలంలో కానివ్వండి, లేకపోతే చలికాలంలో కానివ్వండి, ప్రతి సీజన్లో, వర్షాకాలంలో కానివ్వండి, అవి చాలా ఇబ్బంది పడుతూ ఉంటాయి. మీకు కుదిరినప్పుడు ఏదన్నా మంచి శుభకార్యాలప్పుడు కూడా వాటికి కూడా కొంచెం ఫుడ్ పెట్టే ప్రయత్నం చేయండి. అలాగే నీళ్ళు అందించే ప్రయత్నం చేయండి. కుదిరితే షెల్టర్ కూడా ఇచ్చే ప్రయత్నం చేయండి. మేషరాశికి సంబంధించిన tarot కార్డ్ ప్రెడిక్షన్స్ చూద్దాము. ఈ ప్రెడిక్షన్స్ అనేవి మనకి ఫిబ్రవరి 1వ తేదీ నుంచి 15వ తేదీ వరకు కూడా వర్తిస్తాయి. మేషరాశికి సంబంధించి మీ పర్సనల్ లైఫ్లో ముందుగా పర్సనల్ లైఫ్ గురించి తీసుకుందాం. ఈ పర్సనల్ లైఫ్లో థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ వల్ల కావచ్చు, లేకపోతే ఆ థర్డ్ పర్సన్ ఎవరైనా కావచ్చు, అంటే ఒక ఇల్లీగల్ అఫేర్ అయినా కావచ్చు, లేదా అత్తమామల సైడ్ నుంచి కావచ్చు, మీ ఫ్రెండ్స్లో కావచ్చు, ఫ్యామిలీ మెంబర్స్లో కావచ్చు, ఎవరైనా సరే థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ వల్ల మీ రిలేషన్షిప్లో కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశం కనిపిస్తుంది. అలాగే ల్యాక్ ఆఫ్ లవ్ వల్ల కావచ్చు, అంటే లవ్ కానీ అండర్స్టాండింగ్ కానీ ఇవి సరిగా లేకపోవడం వల్ల కావచ్చు, లేకపోతే ఎక్కడో నమ్మకం కుదరట్లేదు, లేదు ఒకప్పుడు ప్రేమ కానీ అభిమానం కానీ ఉంది, అవి ఎక్కడో మిస్ అవుతుంది అది బ్యాలెన్స్ అవ్వట్లేదు, ఏదో జరుగుతుంది మనకు తెలియకుండా మనకు వెనక ఏదో జరుగుతుంది అని చెప్పి చాలా రోజుల నుంచి ఒక అనుమానంతో ఎవరైతే ఏది నిజం ఏది అబద్ధం అని తెలుసుకునే ప్రయత్నం చెయ్యాలి అనుకుంటూ సైలెంట్గా మీ పని మీరు చేసుకుంటూ వచ్చారో, సడన్గా మీరు అనుకుందే నిజమని తెలుసుకోవడం వల్ల హార్ట్ బ్రేక్ అయ్యి, అంటే లోకల్లో ఎవరిని నమ్మాలి ఎవరిని నమ్మకూడదు అనే డైలమాలో ఉంటారు. అలాగే హార్ట్ బ్రేకింగ్ న్యూసెస్ చాలా వింటారు. మీరు ఎవరినైతే గుడ్డుగా నమ్ముతారో వాళ్ళ బిహేవియర్ కావచ్చు, వాళ్ళు చేసిన పని కావచ్చు, మీకు చాలా ఇబ్బందికరంగా అనిపిస్తుంది. ఆ బాధతో డిప్రెషన్తో చాలా బాధపడుతూ ఉంటారు. ఆ వ్యక్తి నుంచి శాశ్వతంగా దూరం అయ్యే అవకాశం కూడా కనిపిస్తుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. మీకున్న పెయిన్ని ఓవర్కమ్ చేసుకోవడానికి ప్రయత్నించండి. అలాగే ఇకపోతే బిజినెస్ లావాదేవీల్లో కూడా ప్రతి దాంట్లో మీ ఇన్వాల్వ్మెంట్ అనేది చాలా అవసరం. లేకపోతే ఫినాన్షియల్గా కొంచెం ఆ జగ్లింగ్స్ కానివ్వండి, ఎక్కడైతే మనం ప్రాపర్ ఇన్వెస్ట్మెంట్స్ చేయాల్సిన టైంలో ఆ డబ్బులు మనకి చేతికి అందక, లేకపోతే అన్నెసెసరీగా వేరే దగ్గర ఖర్చు పెట్టడం లాంటివి కానివ్వండి, ఇలా జరగడం వల్ల, లేకపోతే అంటే నేనేం చెప్తున్నాను అంటే మనం ఒక బిజినెస్లో ఇన్వెస్ట్మెంట్ చేసి వదిలేసామనే దానికన్నా మీరు కూడా ఆ బిజినెస్లో ఇన్వాల్వ్ అయ్యి ఏం ట్రాన్సాక్షన్ జరుగుతున్నాయి, మనకి ఎంత వస్తుంది, ఎంత పోతుంది, ఇలాంటి విషయాల మీద కేర్ తీసుకోండి. అలాగే క్లయింట్ బేస్ని కూడా డేటా కూడా ఎవరికి వేరే వాళ్ళ చేతిలోకి వెళ్లకుండా చూసుకునే ప్రయత్నం కూడా చేస్తూ ఉండండి. ఎప్పటికప్పుడు మీ బిజినెస్ లావాదేవీలకి సంబంధించిన విషయాల మీద చాలా ఫోకస్గా ఉండండి. అలాగే కొన్ని అన్నెసెసరీ ఖర్చులు చేస్తూ ఉంటారు, దాన్ని కూడా కొంచెం బ్యాలెన్స్ చేసుకునే ప్రయత్నాలు అయితే చేస్తూ ఉండండి. అనవసరమైన ఖర్చులు అయితే తగ్గించుకోండి. ఇదైతే మీరు బాగా పాటించాల్సిన, అంటే మనీకి సంబంధించి ప్రాపర్ ప్లాన్స్ ఉండాలి, అలాగే మీరు బ్యాలెన్స్డ్గా ఉండాలి. ఓకే, దాని తర్వాత ఇకపోతే మీకున్న అంటే పాస్ట్ ఎక్స్పీరియన్సెస్తో ఇప్పుడు మనం ప్రాపర్గా ఎలా ప్లాన్ చేసుకుని ముందుకు వెళ్ళాలి, ఎలాంటి విషయాలు మనకి జాగ్రత్తలు అవసరం, అసలు ఏం చేస్తే మన లైఫ్ ముందుకు వెళ్తుంది, ఎలాంటి వాళ్ళతో కలిసి ట్రావెల్ చేయాలి, ఇలాంటి ఆలోచనలన్నీ కూడా వస్తాయి. చాలా దూరదృష్టితో ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడం కూడా జరుగుతుంది. మరీ ముఖ్యంగా పెట్టుబడుల విషయంలో, అంటే ఎక్కడ మనం ఇన్వెస్ట్మెంట్ చేస్తే అది ఫ్యూచర్లో డెవలప్ అవుతుంది, ఫ్యూచర్లో మనకి డబుల్ ట్రిపుల్ అమౌంట్స్గా మనకి బయటకి వస్తుంది అని, అదే పెరుగుతుంది అనే విషయాల మీద బాగా ఫోకస్ చేస్తారు. ఇకపోతే ఆన్ సైట్ ఆపర్చునిటీస్కి సంబంధించి శుభవార్తలు వింటారు. పోలీస్ కానీ కోర్టు కేసెస్లో ఎవరైతే ఇరుక్కొని ఆ కోర్టు సమస్యలతో ఇబ్బంది పడుతున్నారో ఆ సమస్యల నుంచి మీరు బయటపడే అవకాశం కూడా కనిపిస్తుంది. ఇంకొక విషయం ఏంటంటే మీరు డ్రైవింగ్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. కొంచెం ర్యాష్ డ్రైవింగ్ కానివ్వండి, లేకపోతే నైట్ జర్నీస్ చేసేటప్పుడు కానివ్వండి, చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. యాక్సిడెంట్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి కాబట్టి. అలాగే ఫారెన్ ఆపర్చునిటీస్ కోసం ఎదురు చూసే వాళ్ళు కానివ్వండి, ఆన్సైట్ ఆపర్చునిటీస్ కోసం ఎదురు చూసే వాళ్ళు కానివ్వండి, ప్రమోషన్ కోసం కానివ్వండి, జాబ్ చేంజ్ కోసం కానివ్వండి, ఎదురు చూసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో అందరికీ చాలా పాజిటివ్గా ఉండబోతుంది. మీరు ఏదైతే ఈ జాబ్ నాకు కావాలి, లేకపోతే ఈ టైంలో నాకు జాబ్ చేంజ్ అనేది అవసరం, లేకపోతే పొజిషన్ చేంజ్ అవసరం అనుకునే వాళ్ళందరికీ కూడా శుభవార్తలు వినే అవకాశం కనిపిస్తుంది. అలాగే మీకు ఏదైతే ఈ రిలేషన్షిప్కి సంబంధించిన ప్రాబ్లం ఏదైతే ఉందో, మనీకి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో, ఈ రెండు మ్యాటర్స్కి సంబంధించి ఎలాంటి స్విచ్ బోర్డ్ని మీరు జపం చేస్తే మంచి జరుగుతుంది, ఎన్నిసార్లు చేస్తే మంచి జరుగుతుంది అనేది నేను ఆల్రెడీ ఇంట్రడక్షన్లో చెప్పడం జరిగింది. అలాగే మీరు ఏం జపం చేయాలి అనేది డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. అందరూ ఏవైతే ఇబ్బందులతో బాధపడుతున్నారో వాళ్ళు ఖచ్చితంగా జపం చేయండి, దాని నుంచి బయటపడతారు. Thank you so much.